అండగా ఉంది గనుకనే కుట్రలు కుతంత్రాలు పని అసత్యపు ప్రచారాలతో లేనిపోని అపోహలు సృష్టించి అబాండాలు వేసి ప్రలోభాలు చెప్పి మరి ఓట్లు వేయించుకున్నారు బడుగు బలహీన వర్గాలు రైతులు ఇప్పుడు ఆలోచన చేస్తా ఉన్నారు బలహీన వర్గాల వాళ్ళకు ఏ పార్టీ అండగా ఉంది ఇన్ని స్కీమ్స్ ఎక్కడ ఎవరైంది ఈ దేశంలో ఎవరైనా చేసిందా మేధావులందరూ ఇప్పుడు ఆలోచన చేస్తా ఉన్నారు ఆలోచన చేయని వాళ్ళు కూడా ఇవాళ ఆలోచన చేయాలని చెప్పి మేము అడుగుతా ఉన్నాం బహుజన నాయకత్వాన్ని టార్గెట్ గా చేసుకుని ఈ రాష్ట్రంలో బహుజన నాయకులు ఎక్కడెక్కడ ఉన్నారు వాళ్ళు ఎట్లా టార్గెట్ చేసుకుని వాళ్ళని ఎట్లా రాజకీయ అంతం గత చేసిన కుట్రలు ఇప్పుడు బహిర్గతం అవుతా ఉన్నాయి వారిని బహుజన నాయకత్వాన్ని టార్గెట్ గా చేసి వాళ్ళని ఓడించాలే ఎట్టి పరిస్థితుల్లో ఓడించి వాళ్ళ కళ్ళతో వాళ్ళ చేతులతోనే వాళ్ళ కళ్ళు ఓడిచి వాళ్ళ చేతులతోనే వాళ్ళ వాళ్ళతోనే అసత్య ప్రచారాలు చేసి మరి వీళ్ళు రాజకీయంగా ఎదుగుతే ముందే ఆ పార్టీ బహుజనులకు అండగా ఉంది ఇలాంటి నాయకులు ఎదిగితే మా మనగడంలో సాగవైనటువంటి కొంతమంది నాయకుల వల్ల కొంతమంది నాయకులు మూకుమ్మడిగా రాష్ట్రంలో కొంతవర్గం వర్గం మూకుమ్మడిగా ఆలోచించి మరి గత ఎలక్షన్లు లో చేసినటువంటి కుట్రలు ఇప్పుడిప్పుడే బహిర్గతం అవుతా ఉన్నాయి మూడు నెలల్లో ఎంతమంది బహుజనమైన దాడులు జరుపుతా ఉన్నాయి బహుజన నాయకులపై దాడులు జరుపుతా ఉన్నాయి సోషల్ మీడియా ద్వారా పోలీసుల ద్వారా నాయకుల ద్వారా ఎన్నో రకాలుగా అవమానపరుస్తూ భయభ్రాంతాల గురి చేస్తూ భయపెడుతూ ఈరోజు జరుగుతా ఉంది కేసీఆర్ మాత్రమే తెలంగాణ పుట్టుకనే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆర్టికల్ త్రీలో తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కావాలని చెప్పినందుకే దాన్ని ఎజెండా తీసుకొని ఇలా మా నాయకుడు ఉద్యమాన్ని నడిపించిండు రాష్ట్రాన్ని తెచ్చిండు తెచ్చిన రాష్ట్రంలో లోతుగా విశ్లేషిస్తే పేదలు పేద రైతుల నుంచి మొదలుకుంటే ఈ దేశంలో అత్యంత పీడిత వర్గానేటువంటి ఈ వర్గాలు ఆర్థికంగా సామాజికంగా ఎదగాలే రాజకీయం ఎదగాలని చెప్పి ఎన్నో రిజర్వేషన్ మార్కెట్ యార్డ్ నుంచి మొదలుకుంటే నామినేటెడ్ పోస్టుల నుంచి మొదలుకుంటే ఎన్నో రిజర్వేషన్లు కల్పించి రాజకీయ భవిష్యత్ పొలిటికల్ పవర్ ఇస్ మాస్టర్ కీ అనేటువంటి అంబేద్కర్ సూచనల ప్రకారం మరి ఆ పొలిటికల్ కీ వైపు నడిపించింది బిఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు